కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మాంగళ్య షోరూం ఖచ్చితంగా మూసివేయాల్సిందే. గత ప్రభుత్వ హయాంలో ధర్మవరం పట్టణంలో వెలసిన మాంగళ్య షోరూం ఖచ్చితంగా మూసివేయాల్సిందేనని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి తెలిపారు. గురువారం ధర్మవరంలోని వ్యాపారస్తులు ఆయన కార్యాలయం నందు ఆయనను వ్యక్తిగతంగా కలిశారు. ఎన్నికల ముందు ధర్మవరంలో మాంగళ్య షోరూం ప్రారంభించే సమయంలో తాను క్షేత్రస్థాయిలో పరిశీలించి చిన్న చిన్న వ్యాపారస్తులు పడుతున్న ఇబ్బందులు కల్లారా చూశానని, వ్యాపారస్తులకు తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మాంగళ్య షోరూం మూసేస్తానని హామీ ఇచ్చాను అని, ప్రస్తుతం గురువారం వారు నన్ను కలిసి ఇదే విషయాన్ని గుర్తు చేశారని, తొందరలోనే ఆ షోరూంకు సంబంధించిన యజమానులకు విషయాన్ని తెలియజేసి వారికి తగిన సమయం ఇచ్చి షోరూం మూసేపిస్తానని వ్యాపారస్తులకు భరోసా ఇచ్చారు.
పార్టీ కార్యదర్శి మరియు ధర్మవరం అసెంబ్లీ
విషయం చెప్పారు.
గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఇదే వస్త్ర వ్యాపారం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు మాలో. ప్లస్ వచ్చేసి మాలో ఉన్నత విద్య అభ్యసించి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఈ వ్యాపార రంగంలో ఏదో చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని ఏదో బతుకు తెరువు కోసం, దీంట్లో పెద్ద బెనిఫిట్స్ వచ్చి ఇన్కమ్ వచ్చి మనము ఇది చేసేది ఏమి ఉండదు అనమాట. జస్ట్ కుటుంబ పోషణ అవసరాల కోసము ప్లస్ స్థానికంగా కొద్దిగా నిరుద్యోగం తగ్గించే దానికోసము ఏదో చిన్న చిన్న షాపులు పెట్టుకుంటున్నాము. కానీ గత సంవత్సరం నుంచి వస్త్ర వ్యాపార రంగం పూర్తిగా కుదేలైపోయింది. అంటే పూర్తిగా నష్టాల ఊబిలేకి ఇదైపోయింది అనమాట. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే
ఎందుకు వచ్చింది నష్టము?
ఎందుకు పోయింది?
సార్ చెప్తాను సార్, ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మనం గతంలో చేనేత కార్మికుల ఆత్మహత్య, రైతుల ఆత్మహత్య ఇలాంటివన్నీ మనం చాలాసార్లు చూసినాము.
డైరెక్ట్గా చెప్పేసి.
మా పరిస్థితి కూడా ఇంచుమించు ఇలాగే కొనసాగితే ఇంచుమించు మా పరిస్థితి కూడా అలా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. వీటి అన్నిటికీ మూల కారణం వచ్చేసి గత సంవత్సరం ముందు ధర్మవరం పట్టణంలో మాంగళ్య షాపింగ్ మాల్ మరియు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళు వచ్చిన దానివల్ల మనకు ఉపాధి అవకాశాలు పూర్తిగా తగ్గిపోయినాయి. కనీసం ఎలా ఉందంటే పరిస్థితి, నెల బాడిగలు ప్లస్ వచ్చేసి మన దుకాణంలో పనిచేసే సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి కూడా ఏర్పడింది అనమాట. అలాంటి సందర్భంలో మన మధుసూదన్ రెడ్డి అన్నగారు మా దుకాణాల దగ్గరికి వచ్చి మాకు ధైర్యాన్ని నింపినారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఏదో నా సహాయం ఉంటుంది అని చెప్పినారు. మాకు ఆ రోజు అన్నగారు చెప్పిన దానివల్ల చాలా సంతోషమయ్యి ఈరోజు అన్నగారిని అడిగేదానికి సహాయం చేయమని చెప్పి అడిగేదానికి ఇక్కడికి వచ్చినాము.
ఒక్కరు ఇక్కడ కార్యకర్తలు ప్రతి ఒక్కరు అంగళ్ళలో రెడీమేడ్ షాప్ కానీ వస్త్రకారులు కానీ మాకు లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దు అనుకుంటున్నాము. ఇప్పుడు మా వేరే వాళ్ళ రాష్ట్రం నుంచి వస్తున్నారు ఇక్కడ.
మీ మొత్తం ఇప్పుడు మీరు వచ్చిన ఆ రోజు నా మాంగళ్య షోరూమ్ పడింది, మాకు అది వద్దని వచ్చారు మీరు.
మాంగళ్య షోరూము ఇతర వస్త్ర వ్యాపారస్తులు మా
మీకు ఇప్పుడు ఏం కావాలా? మీకు
ఇప్పుడు కూడా అదే పాయింట్. ఇప్పుడు వేరే వాళ్ళు వస్తున్నారు సార్, మార్వాడీలో వస్తున్నారు అన్నయ్య. వాళ్ళు రాకుండా ఒక యూనియన్కి ఏర్పడి మనకు లోకల్ అందరం కట్టుబడి మన సంపాదన మనకే కావాలని మేము నిర్ణయించుకున్నాము. అందుకు యూనియన్ చేసినాము. మీ సపోర్ట్ మాకు కావాలని మేము కోరి వచ్చినాము మీ దగ్గర.
ధర్మవరంలో 4-5 వేల కుటుంబాల వరకు బతుకుతున్నాము. ఆ కుటుంబాల నుంచి మనకు ఒక 20,000 మంది ఉన్నారు. ఈ 20,000 మందికి జీవనోపాధి కార్పొరేట్ సంస్థలు, మార్వాడి సంస్థలు ఎక్కువైపోయి మా బ్రతుకు తెరువు చాలా చిత్రభద్రంగా ఉన్నది. కావున దయచేసి మధుసూదన్ రెడ్డి గారు ఆ రోజు మాకు ఇచ్చిన హామీ మేరకు మా అందరికీ సహాయం చేసి మా బ్రతుకు తెరువుని ఇస్తారని మేము మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాము.
గత 2-3 సంవత్సరాల నుంచి కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు, బట్టల వ్యాపారస్తులు అంతా కూడా ఇబ్బందులు పడతా ఉంటే వాటికి అదే విధంగా వాళ్ళు అట్లే కాలం ఒప్పుకుంటూ పోతా ఉన్న సందర్భంలో ఇక్కడ కార్పొరేట్ సంస్థలైనటువంటి మాంగళ్య షోరూమ్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇది పెట్టి ఇక్కడ షోరూమ్ పెట్టారు. పెట్టినప్పుడు గతంలో నా దగ్గరికి వచ్చారు, స్థానిక శాసనసభ్యుని దగ్గరికి వెళ్ళారు, అప్పటి శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళారు, ఇంకా కూడా కొందరు ప్రజాప్రతినిధుల దగ్గర కూడా వెళ్ళారు అనుకుంటారు నాకు తెలిసి. వెళ్తే ఆ సందర్భంగా గత అప్పటి శాసనసభ్యుని దగ్గరికి వెళ్తే ఆయన రానిలేదా ఇంట్లోకి కూడా, ఆయన ఇంట్లోకి కూడా రానిలేదని చెప్పేసి అప్పటికే నాకు వచ్చి కంప్లైంట్ కూడా చేశారు. సరే అదేదో ఆయన అయింది ఏంది అని చెప్పేసి నేను ఒక 2-3 రోజులు చూసా, ఏమన్నా దీని గురించి ఒక పరిష్కారం వస్తుందేమని. కానీ రాకపోతే వీళ్ళు ఏమన్నారంటే, అన్న ఇప్పుడు దసరా పండుగలు జనవరి ఫస్ట్ వస్తున్నాయి కదా, మాకు ఇంతకుముందు గతంలో దసరా జనవరి ఫస్ట్ వస్తే 1,00,000 2 లక్షలు అయ్యే వాళ్ళకు కూడా 5,000 10,000 అయితే మీరు వచ్చి స్వయంగా ఈ మంగళ్య షోరూమ్ ఓపెన్ చేయడం వలన అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను మళ్ళీ వచ్చి రిప్లై చేశాను, అంటే మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి మా షాప్లో వచ్చి, మేము చెప్పేది ఏమన్నా అబద్ధం ఉందేమో అని అడిగారు. అయితే నేను అప్పుడు ఆ షాపులు విజిట్ చేయడం జరిగింది. జనవరికే చేసింది దసరా కదా, ఏ షాప్లో కూడా అసలు మనుషులు అంటే బిజినెస్ లేకుండా చాలా నిర్మానుష్యంగా ఉండే పరిస్థితి చూసి నేను కూడా చెల్లించిపోయినారు. చెల్లించిపోయినప్పుడు వీళ్ళు అడిగారు, ఏం చేస్తే మీకు ఈ పరిస్థితులు మీకు తగ్గుతాయంటే, యాక్చువల్గా ఇతర ఊర్ల నుంచి వచ్చిన వ్యాపారస్తుల వల్ల నష్టం జరుగుతుంది, కానీ ఇంత నష్టం లేదు. ఎంత నష్టము, మాంగళ్య షోరూమ్ వచ్చిన తర్వాత జరిగిన నష్టం ఎప్పుడు జరగలేదు. అంటే పూర్తిగా బంద్ చేసుకునే పరిస్థితి వచ్చేసారు. ఈ విధంగా మాకు ఎందుకు ఇంత అధ్వానమైంది, ముందు నుంచి ఇది విధంగా ఉంటే లేదు, ఈ మాంగళ్య వచ్చిన తర్వాత మొత్తం మాకు ఈ బిజినెస్ అంతా పోయింది, అది తీసేస్తే తప్ప మేము బాగుపడలేమని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు ఇంటింటికి షాప్ షాప్కి వెళ్ళాం, లైవ్లో వెళ్ళాం, వెళ్ళి వాళ్ళ వివరాలు తీసుకున్నాం, వాళ్ళ బాధలు విన్నాం. విన్నప్పుడు వాళ్ళు ఒకటే కోరిక అడిగారు, మమ్మల్ని మేము బాగుపడాలంటే ఫస్ట్ ఈ మాంగళ్య షోరూమ్ రద్దు చేయాలని చెప్పేసి అడగడం. అవి లైవ్లో కూడా ఉన్నాయి, మనం చెప్పిన స్టేట్మెంట్లో కూడా ఉన్నాయి. తప్పకుండా మా ప్రభుత్వం వస్తే మాంగళ్య షోరూమ్ని ఇక్కడ రద్దు చేపిస్తాం, ఇక్కడ మూసేవిస్తామని చెప్పి ఆ రోజు నేను వీళ్ళకు ఆ యొక్క విలేకరులు అక్కడ మన ప్రెస్ కూడా వచ్చినట్టుంది, అక్కడికి వచ్చిన సందర్భంగా కూడా వీళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ మాట ప్రకారం నేను ఇంకా టైం ఉంది కదా అనుకున్నాను. యాక్చువల్గా ఇంకా వచ్చే నెల కూడా కాలే ప్రభుత్వం తరగతి చూద్దాం అనుకుని అంతలేక వీళ్ళు గత 2 రోజుల నుంచి మేము వస్తాం, మిమ్మల్ని కలవాలంటున్నారు. ఏం వీళ్ళు డిమాండ్ అంటే ఈ యొక్క ఇతర ఊర్ల నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తుల్ని మాంగళ్య షోరూమ్ని రద్దు చేయాలనేది, ఇక్కడ లేకుండా చేయాలనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. తప్పకుండా మీకు ఆ రోజు నేను మాట ఇవ్వడం ఏమంటే మాంగళ్య షోరూమ్ని తప్పకుండా నేను మూసేయిస్తానని చెప్పేసి మీకు మాట ఇచ్చాను. అదైతే వాస్తవం. తప్పకుండా దాన్ని నేను కట్టుబడి ఉన్నా. తప్పకుండా మాంగళ్య షోరూమ్ అది ఖచ్చితంగా డెఫినెట్గా మూతేస్తే తప్ప మీ యొక్క బతుకులు బాగుపడవని మీరు చెప్పడం వాస్తవం. నేను మీకు మాట ఇవ్వడం వాస్తవం. ఖచ్చితంగా నేను మాంగళ్య షోరూమ్ని మూసివేయించాక ఇప్పుడే చెప్తాను, పత్రికాముఖంగా విలేకరులు ఉన్నారు, వాళ్ళకు ఈరోజు రేపే చెప్పి పంపిస్తా. 10 రోజుల లోపల మీరు మాంగళ్య షోరూమ్ని బంద్ చేసుకోండి ధర్మవరంలో అని చెప్పేసి చెప్తా. బంద్ చేసుకోకుండా స్వయాన మా జనసేన పార్టీ దాన్ని ముందు మీకు ఆ రోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేము వచ్చి మీకు మీ సమస్యలు విన్నా, మీ డిమాండ్లు విన్నా, మీ బాధలు చూసాం, మీ కష్టాలు చూసాం. కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీ అక్కడికి వెళ్ళి తప్పకుండా మాంగళ్య షోరూమ్ వాళ్ళు మూసేసుకోకపోతే మేమే దాన్ని ఖచ్చితంగా మూసేస్తాం. తప్ప.
కావలి ప్రజల ఆశలను, ఆశయాలను నెరవేర్చే క్రమంలో తొలిమెట్టుగా అసెంబ్లీలో ప్రజావాణిని వినిపించబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఉప్పు వెంకటస్వామి, మాజీ కౌన్సిలర్ ముసునూరు, బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.